ద్విచక్ర వాహనదారులలో హెల్మెట్ వాడకంపై అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈరోజు సూళ్లూరుపేటలో ఉన్న పెట్రోల్ బంక్ యాజమాన్యం వారితో మీటింగ్ ఏర్పాటు చేసి ఈ నెల 15 నుండి హెల్మెట్ లేకుండా పెట్రోల్ కోసం వస్తే ఇవ్వవద్దు అని, దీనికి సంబంధించి నో హెల్మెట్ నో పెట్రోల్ అనే నినాదంతో ఫ్లెక్సీలను పెట్రోల్ బంకుల దగ్గర ఏర్పాటు చేసి ద్విచక్ర వాహనదారులలో అవగాహన కల్పించడం మరియు కంపెనీలకు, కాలేజీలకు హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనాలలో వచ్చే వెళ్లే వారిని రానివ్వద్దు అని కోరుతున్నట్లు, ఆ విధంగా నడుచుకుని అనగా హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనాలు నడిపే వారికి 1000 రూపాయలు ఫైన్ విధించడం జరుగుతుందని సిఐ సూళ్లూరుపేట తెలియజేశారు.
కనపడేటట్టుగా ఏ పెట్రోల్ బంక్ అయినా కనపడేటట్టు విజిబిలిటీ ఎక్కడ ఉంటుందో. మీ బంక్ ముందు బస్సు ఒకటి పెట్టిస్తున్నాడా చెప్పండి మీరు. నేను ఇప్పుడు ఫైన్ వేస్తాను కూడా, ఏదైనా ఉంటే ఫోన్ చేయరు, ఫైన్ వేస్తాం.
చెప్పాను సార్, చాలాసార్లు చెప్పాను సార్, అయినా వాళ్ళు.
నేను అది వచ్చినప్పుడల్లా నెల పెట్టాలి. 15వ తారీఖు నుంచి హెల్మెట్ కనుక లేకుండా ఉంటే పెట్రోల్ పోయాము, ఎంత దానికి ఎంత మార్పు వచ్చింది చూద్దామని. అంటే ఈ లేదు ప్రాబ్లం ఏంటంటే ఫోన్ మాట్లాడుకోవాలా, హెల్మెట్ పెట్టుకుంటే ఫోన్ మాట్లాడుకోవాలి. ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్తో కొద్దిగా అవేర్నెస్ చేద్దామని. ఈ నెక్స్ట్ టైం కూడా అక్కడే ఆగుదాం అనిపిస్తుంది. అట్లా మీరు హెల్మెట్ పెట్టుకుంటే 15వ తారీఖు నుంచి మేమేమో ఆయిల్ కొట్టొద్దు అంటాం. ఎవరైనా హెల్మెట్ పెట్టుకొచ్చిన వాడికి 1 రూపీ చాక్లెట్ ఒకటి ఏదైనా ఎలా అలాంటిది ఏమంటే మాకు వచ్చేది 1 రూపాయి కదా అంటారు మీరు. మాకు లీటర్కి ఏం మిగులుతుంది సార్ అంటే, అంటే నేనే సజెషన్ ఇదైతే పెడదామని. మీకేమన్నా బాగానే ఉంటుందా?
లేదు, పెడతాం. బాగానే ఉంది.
ఇట్లా 15th నుంచి పెట్రోల్ బంక్లో ఆయిల్ కొట్టుకోవాలనుకుంటే హెల్మెట్ ఉంటేనే ఆయిల్ కొడతారు అని కొంచెం పెడితే కొంచెం మార్పు తీసుకొద్దామని.
పెడతాం. సరే.
మేము కూడా ఫైన్స్ కూడా డైరెక్ట్గా వేయకుండా 2 రోజులు చెప్తాం వాళ్ళకి. మీ పెట్రోల్ బంకులు కానీ హైవే మీద కానీ ఆపి వాళ్ళందరికీ చెప్తాం హెల్మెట్ ధరించాలి, ఈ 2 రోజులు చూస్తాము, సోమవారం నుంచి మేము ఫైన్లు వేస్తాము అని చెప్తాం. ప్లస్ కాలేజీలు కాడ చెప్తాం, కంపెనీలు కాడ చెప్తాం. మన దగ్గర కూడా ఎందుకంటే కంపల్సరీ ఒక టూ వీలర్ అనేవాడు ఏదో ఒక బంకు రావాల్సింది. ఎక్కడో రేరెస్ట్ ఆఫ్ the rare అయిపోతే తన షాప్లో ఏడని కొట్టుకుంటారేమో కానీ 99.9% ఏదో ఒక బంకు వచ్చి వాడు కొట్టించుకోవాల్సింది. కాబట్టి ఎంత కొంత అవేర్నెస్ తీసుకొచ్చినట్టుంటుందని ఒకసారి మీతో మాట్లాడి. సూళ్ళూరుపేట సర్కిల్ పరిధిలో తడా మరియు సూళ్ళూరుపేట మండలాల్లో ఉన్నటువంటి పెట్రోల్ బంకులు యజమానులందరినీ కూడా ఈరోజు పిలిపించడం జరిగింది.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే టూ వీలర్స్ ఎవరైతే ద్విచక్ర వాహనాలు పెట్రోల్ బంక్కి పెట్రోల్ కొట్టించుకోవడానికి వస్తారో ఈ నెల 15వ తారీఖు అంటే డిసెంబర్ నెల 15వ తారీఖు నుంచి హెల్మెట్ లేకుండా కనుక పెట్రోల్ బంక్ వస్తే పెట్రోల్ పోయము అనే నో హెల్మెట్ నో పెట్రోల్ అనే నినాదంతో ఈ పెట్రోల్ బంకుల యజమానులందరికీ కూడా సూచించడం జరిగింది. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. దీనికి సంబంధించి ఈ యొక్క 10 రోజులు కూడా అక్కడ చిన్న ఒక ఫ్లెక్సీ కూడా పెట్టడం జరుగుతుంది, no helmet no petrol from 15/12/2025 అని. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రమాదాలు జరిగినప్పుడు తలకి ఇంజురీ జరగటం వల్ల అందరూ చనిపోతున్నారు. కాబట్టి ప్రాణాపాయం నుంచి కాపాడటానికి ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణం పోకుండా ఉండేందుకు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి అనే అవగాహన కల్పించడంలో భాగంగా ఈ చర్య తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కంపెనీస్ అందరికి కూడా మాంబట్టు సెదలో ఉన్నటువంటి కంపెనీస్ అపాచీ కానీ ఇట్లా కంపెనీస్ పెద్ద పెద్ద కంపెనీస్కి ఇట్లా గోకులకృష్ణ ఇంజనీరింగ్ కాలేజీలు, పెద్ద కాలేజీ, డిగ్రీ కాలేజీలు అన్ని దగ్గర కూడా ఒక 2 days 3 days వాళ్ళకి అవగాహన సదస్సులు పెట్టి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. హెల్మెట్ లేకుండా కాలేజీకి రానియొద్దని, హెల్మెట్ లేకుండా ఫ్యాక్టరీకి పనిచేయడానికి రానియొద్దని కూడా ఆ యాజమాన్యాలకి నోటీసులు ఇవ్వబోతున్నాం. ఇవన్నీ కూడా ముందు అవగాహన కల్పించిన తర్వాత వారు కనుక ఆ విధంగా నడుచుకోకపోతే అదే కాలేజీ దగ్గర కానీ ఫ్యాక్టరీ దగ్గర కానీ స్పెషల్ డ్రైవ్లు పెట్టి వారి యొక్క బండిని సీజ్ చేసి అదే ప్రాంగణంలో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే పోలీస్ స్టేషన్ దగ్గర కూడా పెట్టాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కాలేజీ దగ్గర స్పెషల్ డ్రైవ్ చేసి హెల్మెట్ లేని అన్నీ కూడా కాలేజీలో పెట్టి ఫైన్ కట్టిన తర్వాత 2-3 రోజులు ఉంచి వాళ్ళ తల్లిదండ్రులు కూడా తెలియజెప్పి ఈ విధంగా అవగాహన కల్పించి ప్రమాదాల్లో మరణాలని తగ్గించడమే లక్ష్యంగా తిరుపతి పోలీసు ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ అవగాహన కార్యక్రమం పెట్టి, అవగాహన కార్యక్రమం తర్వాత ఎవరైతే ఆ విధంగా నడుచుకోరో వారి మీద చట్టపరమైన చర్యలు, హెల్మెట్ లేకపోతే ఫైన్ విధించడం జరుగుతుందని తెలియజేయటం. Thank you.